హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఏప్రిల్ సెకండ్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. నిన్నటి ఎపిసోడ్లో బాలుని మీనాని విడదీయాలని ట్రై చేస్తుంది కదా షీలా డార్లింగ్, అదే బాలు వాళ్ళ నాన్నమ్మ గారు. ఈరోజు అయితే బాలు ఒక లెటర్ రాసి మీనాని రమ్మని చెప్తాడు. అది అందరికీ చేరి అందరూ వచ్చేస్తారన్నమాట. రచ్చ రచ్చ అవుతుంది. కా కామెడీ కూడా చాలా బాగుంటుంది. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్కి వెళ్ళిపోతాం అనమాట. మాట్లాడిన మటన్ కొట్టు మాణిక్య మలేషియా మావి ఇంకా రాకపోవడంతో కంగారు పడుతుంది అనమాట. తన ఫ్రెండ్ విద్యకు ఫోన్ చేస్తుంది. మలేషియా మావి ఎప్పుడు వస్తాడని పదే పదే దాన్ని మా అత్త అడుగుతుందని చెప్పి విద్యతో అంటుందన్నమాట రోహిణి. అత్తకి ఏం చెప్పాలో తెలియడం లేదని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. మటన్ కొట్టు అతన్ని నమ్మి నేను నా డబ్బులు నగలు ఇచ్చాము, అవి తీసుకొని పారిపోడు కదా అని విద్యతో అంటుంది రోహిణి. మటన్ కొట్టు మాణిక్యానికి యాక్టింగ్ అంటే పిచ్చి, అది తప్పకుండా పల్లెటూరుకు వస్తాడని రోహిణి భయాన్ని పోగొడుతుంది విద్య. అసలే మనం రాజమౌళి మహేష్ బాబు సినిమా అని చెప్పాం కదా, ఇంకెందుకు మిస్ అవుతాడు, వస్తాడు, నువ్వు కంగారు పడుకో అని చెప్తారనమాట. ఇంకా మీనా ఏమో చీరలో వైట్ శారీ కట్టుకొని చాలా అందంగా రెడీ అవుతుంది అనమాట. ఆమె గ్లామర్కు బాలు ఫిదా అయిపోతాడు. బెడ్రూమ్లో పక్క సర్దుతూ ఉంటుందన్నమాట. మీనా అక్కడికి వచ్చి మీనా భుజంపై చేసి ఆమె బెడ్పై కూర్చోమంటాడు అనమాట. కానీ మీనా కూర్చోడానికి ఒప్పుకోదు. అమ్మమ్మ రూమ్ ఇదని చెప్తుంది అనమాట. బామ్మ ఎక్కడైనా పడుకుంటుందిలే అని బాలు అంటాడు. రూమ్లోకి వచ్చి అప్పుడే రూమ్లోకి వచ్చింది సుశీలమ్మ బాలు బాలును బలవంతంగా బయటికి పంపిస్తుంది అనమాట. మీనాను మాత్రం తన రూమ్లోనే ఉండమని ఆర్డర్ వేస్తుంది సుశీల. ఇక్కడ ఉన్నంతకాలం మీనా నా రూమ్లోనే పడుకుంటుంది సుశీల అంటాడు. ఏమైంది నువ్వు ఇట్లా బొమ్మలు పగబట్టావు, ఇదివరకు నువ్వు మీనాతో పడుకోమని పడుకునేవాడి కాదు కదరా, ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నావు సుశీలమ్మ అడుగుతుంది అనమాట. మరి సౌరభమైన ఏర్పాటు చేసినప్పుడు గోడ దూకి పారిపోయినందుకు ఇదే నీకు నేను నీకు విధిస్తున్న పనిష్మెంట్ అని బాలుతో అంటుంది అనమాట సుశీలమ్మ. సరే నేను వెళ్తున్నా అంటూ బాలు కదలకుండా అక్కడే ఉంటాడు. పోతున్నా పోతున్నా అంటూ కదలవేంట్రా అంటూ బాలుని గెంటేస్తుంది అనమాట సుశీలమ్మ. అప్పుడప్పుడు ఇలా బాలు వెళ్ళిపోయిన తర్వాత మీనాకు చెప్తుంది అనమాట. అప్పుడప్పుడు ఇలా దూరం పెడితేనే బాలు నీ కొంగు పట్టుకొని తిరుగుతాడమ్మా అని మీనాతో అంటుంది సుశీల. ఇంకా అందరూ పడుకున్న తర్వాత మీనాను గడ్డివాము దగ్గరికి రమ్మని ఒక పేపర్లో రాస్తాడు బాలు. ఆ లెటర్ను ఉండలా చుట్టి కిటికీలో నుంచి మీనా ముందుకు విసురుతాడు. అప్పుడే మీనా ఇంట్లో వాళ్ళందరికీ రాత్రి తినడానికి సర్దుతూ ఉంటుంది అనమాట. ఆ ప్లేట్లో పడుతుంది అనమాట అది. కానీ అనుకోకుండా ఆ లెటర్ మనోజ్ ముందు మనోజ్ దగ్గర పడుతుంది అనమాట. అది రోహిణి రాసిందని మనోజ్ సంబరపడిపోతాడు అనమాట. ఆ లెటర్ చదివి పక్కన ఉన్న కిటికీలోకి విసిరేస్తాడు. ఆ లెటర్ శృతి ముందు పడుతుంది. అది చదివిన శృతి రవి రాశాడు అనుకొని సిగ్గుపడుతుంది. ఆ లెటర్ రవికి ఇస్తుంది శృతి. భార్య ఈ లెటర్ రాసి తనకి ఇచ్చిందని రవి అపోహపడతాడు అనమాట. ఆ రవి విసిరేసిన లెటర్ ప్రభావతిపై పడుతుందనమాట. అప్పుడే సత్యం గారి చేతిలో పెన్ను పేపర్ పట్టుకుని ఏదో రాస్తూ ఉంటారు. అలా కనిపించడంతో భర్త లెటర్ రాసి సత్యం గారి లెటర్ రాసి ఉంటాడని అనుకుంటుందనమాట. ఇంకా తనకు ప్రేమ లేఖలు రాస్తున్నాడని సంబరపడిపోతూ ఆ లెటర్ని భర్త జేబులో పెట్టి వెళ్ళిపోతుంది అనమాట ప్రభావతి. ఆ లెటర్ రాసిన సత్యం అనుకుంటారనమాట.
రాసింది ప్రభావతి రాసిందని సత్యం గారు అనుకుంటారు. కాపురానికి అందులో గడ్డివాము దగ్గర రమ్మని ఉంటుందన్నమాట. కాపురానికి వచ్చిన కొత్తలో ఎక్కువ కలిసేది అక్కడే కాబట్టి ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడానికి ప్రభావతి నన్ను రమ్మంది, ఇదేంటి ఈ ఏజ్లో నాకు చెమటలు పట్టిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. అక్కడికి రమ్మని అనుకుంటుందని సత్యం గారు ఆనందపడతారు. ఇక బాలు రాసిన లెటర్ తిరిగి మీనా దగ్గరికి వస్తుందన్నమాట. మధ్యలో రోహిణి దగ్గరికి కూడా వెళ్తుంది. ఆ తర్వాత మీనా దగ్గరికి వెళ్తుందనమాట. కిటికీ దగ్గర బాలు కనిపించడంతో ఇది మీ పనేనా అని అడుగుతుంది. అవునని బాలు అంటాడు. మా మీనా పడుకుంటే కిటికీలోంచి అవి విసిరి ఆవిడ లేపి పక్కకు వస్తావా లేదా అని గొడవ చేస్తాడనమాట. ఇక సుశీల నిద్రపోయిన తర్వాత మీనాని పిలుస్తాడు. మెలకుగానే ఉన్న నిద్రపోయినట్లుగా మీనా నటిస్తుంది అనమాట. మీనాని రమ్మని బయటికి బయటికి రమ్మని బతిమలాడతాడు. మీనా రానని చెప్పి నిద్రపోతుంది అనమాట. ఇంకా మీనాని అలాగా అవి విసిరి మీనా నిద్ర డిస్టర్బ్ చేస్తాడనమాట బాలు. చివరకు బాలు కోసం గట్టివాము దగ్గరికి వస్తుంది. మీనా బెదిరిస్తాడనమాట. ఇంకా బాలు తన ప్రేమతో పిలిచాడని అపోహపడుతుంది. అంత లేదు బాలు అని సమాధానం చెప్తాడంటే, ఏంటండి ఇంత నా మీద ఇంత ప్రేమ ఎక్కువైందంటే, అంత లేదు, ఆ పార్లర్ వ్యవహారం అంత చిక్కడం లేదు, మలేషియా మామయ్య ఏం చెప్తే ఇప్పుడు ఇంతవరకు రాని ఇప్పుడు వస్తున్నారు, వాళ్ళ గుట్టు గుట్టు ఎలా చేయాలో మాట్లాడడానికి పిలిచానని బాలు అంటాడనమాట. టాపిక్ అదే అయితే నేను వెళ్ళిపోతానులే అని మీనా అంటుందనమాట. సరేలే వది అది కాదులే అని చెప్పి వెళ్ళిపోతుంది. మీనా చేయి పట్టుకుని లాగుతాడు బాలు. ఇంకా ఆయన ఆవిడ ఆయన మీద పడుతుందనమాట. ఇంకిద్దరు పాటలు పాడుకుంటారనమాట. సంక్రాంతి వస్తున్నాం సినిమాలో పాట పాడుకుంటారు. ఇంకా బాలు మీనా ఊహల్లో తేలిపోతుండగా అక్కడ మనోజ్ రోహిణి వస్తారు. వాళ్ళని చూడగానే మీనా బాలు దాక్కుంటారనమాట. ఆ బండబాలుగాడు ఇంట్లో ఉంటే ఏదో ఒకటి అంటూనే ఉన్నాడు, ప్రశాంతత కోసం ఇక్కడ తీసుకొచ్చానని రోహిణితో అంటాడు మనోజ్. ఇప్పుడు బండబాలు టాపిక్ ఎందుకని రోహిణి అంటుందన్నమాట. అప్పుడే అక్కడికి రవి శృతి వస్తారు. వాళ్ళని చూసి మనోజ్ రోహిణి కూడా దాక్కుంటారు. గడ్డి వంకు మూడు వైపులా ముగ్గురు జంటలు దాక్కుంటారనమాట. ఆ తర్వాత సత్యం ప్రభావతి మాట్లాడుకోవడం చూసి మనోజ్ బాలు రవి కంగారు పడతారనమాట. ప్రభావతిని పప్పి అంటూ ప్రేమగా పిలుస్తాడనమాట సత్యం గారు. నిన్ను ఇలా ప్రశాంతంగా చూసి చాలా రోజులైందని అంటారనమాట. ఇంకా గడ్డివాము దగ్గర మాటలు వినిపించడంతో సుశీలమ్మ బయటకు వచ్చి ఇంట్లో ఎవరు లేరు, ఇంట్లో వాళ్ళందరూ ఎక్కడికి పోయారు ఏ అని బయటకు వచ్చి వెతుకుతుంటే ఎవర్రా మీరంతా దొంగలు అనుకుని గడ్డి దొంగలా అని కేకలేస్తుంది అనమాట. నేను వచ్చాను అయిపోతారా మీరు అని చెప్పేసి. ఇంకా మార్పులకు అందరూ బయటకు వస్తారు. ఒకరినొకరు చూసి కంగారు పడతారనమాట. కొడుకులు కోడళ్ళకు దొరికిపోయాయని చెప్పి ప్రభావతి అంటుందన్నమాట. అదేంటండి మీరు నాతో మాట్లాడరని లెటర్ రాస్తేనే కదా అక్కడికి వచ్చానని ప్రభావతి అంటుందన్నమాట. అది నువ్వు రాసింది కాదా అని మనోజ్ రోహిణి అడుగుతుంది. ఆ లెటర్ నువ్వు రాయలేదా అని రవీన్ శృతి అడుగుతుంది అనమాట. ఆ తర్వాత అందరూ ఒకళ్ళొకళ్ళు అడుగునేసరికి ఆపండి ఆ లెటర్ నేను మీనా కోసం రాశానని చెప్పి బాలు అసలు నిజం చెప్తాడనమాట. ఇంకా దాంతో అందరూ సైలెంట్గా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఆ పప్పి అనే పిలిచేది పట్టుకొని బాలు మాట్లాడుతుంటే ఎవరు వినకూడదు వాడే విన్నాడని చెప్పి కంగారు పడుతుంది అనమాట ప్రభావతి. ఇంకా ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందంటే తర్వాత అందరూ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత బాలు మీనా మాట్లాడుకుంటారు అనమాట. ఎందుకు షీలా డార్లింగ్ ఇలా చేస్తుంది, ఇప్పుడు అమ్మమ్మ గారు లేరు కదా అంటుందన్నమాట. ఇంకా కమింగ్ అప్లో అయిపోతుంది అనమాట. మలేషియా మామయ్యలా పల్లెటూరుకు వస్తాడు మటన్ కొట్టు మాణిక్యం. కుక్కలు వెంటపడుతుంతో వాళ్ళకి దొరకకుండా ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చి కుర్తులో పడతాడనమాట. అతడు వాలకం చూసి మలేషియా నుంచి వచ్చాడంటే ఎవరూ నమ్మరు. ఆ కుర్తులో ఇంకొన్ని కూరగాయ ముక్కలు వేసి ఉంటే మేకలు బాగా తింటాయని చెప్పి ఆయనకు తెలిసింది చెప్తాడనమాట. ఇంకా అతడి మాటలతో రోహిణి కంగారు పడుతుందనమాట. మరి చూద్దాం రేపు మటన్ కొట్టు మాణిక్యం మామయ్య ఎంత హడావుడి చేస్తాడు ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.